కేశవరావు యొక్క చిన్ననాటి స్నేహితులు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఇంటి వద్ద చూసుకో ఉన్నాం మనం కూడా. అయితే చిన్నప్పటి నుంచి కూడా కలిసిమెలిసి తిరిగాము అంటున్నారు. అసలు చిన్నప్పటి నుంచే కమ్యూనిస్ట్ భావజాలాలు ఉన్నటువంటి కేశవరావు ఏ విధంగా ఉండేవారు? ఆయన యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది? ఇవన్నీ కూడా ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే, మీ పేరు?
రమణయ్య.
రమణయ్య గారు, నిన్న మావోయిస్టులకి పోలీసులకి ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎదురు కాల్పుల్లో కేశవరావు మావోయిస్టుల కీలక అగ్రనేత మృతి చెందడం జరిగింది. సో మీ స్నేహితులు అంటున్నారు, అసలు ఆయన కోసం మీకు ఏం తెలుసు? ఆయన మృతి పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
మృతి పట్ల బాధాకరంగానే ఉందమ్మా. ఆయన మంచి వ్యక్తి. 25 సంవత్సరాల వరకు ఇక్కడే ఉండేవాళ్ళు. చదువుకుంటూ ఖాళీ స్థలంలో టైంలోనే వ్యవసాయం చేసి యాతంలో వేసిన రెండు పక్కల ఉండేవాళ్ళం. ఆయన ఒక పక్క, నేను ఒక పక్క నీరు వేసేవాళ్ళం. అలా కష్టపడి చేసేవాడు. మరి ఇలాగ ఎందుకు అయ్యాడో తెలియదు.
చిన్నప్పుడు ఇక్కడే ఎంతవరకు చదువుకున్నారు? ఆయన వరంగల్లో ఆయన ఇంజనీరింగ్ పూర్తి చేసినట్లు తెలుస్తుంది. సో ఎంతవరకు ఇక్కడ చదువుకున్నారు?
ఆయన చదువుకోవడం ఇక్కడ 5వ తరగతి చదివాడు. ఇక్కడ కూడా 5వ తరగతి కాదు, Telangana లో చదివాడు. 10th వరకు నౌపడ చదివాడు. ఇంటర్మీడియట్ వరకు టెక్కలి చదివాడు. ఇంజనీరింగ్ వరంగల్ వెళ్ళిపోయాడు.